Hi friends, welcome back to our YouTube channel Typical Indian wife. మనం ఈరోజు అన్ని టిఫిన్లోకి సూపర్ టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి పల్లీ చట్నీ చేసుకుందాము. ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని పల్లీలు వేసుకొని పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ పల్లీలు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకుంటూ ఉండాలి. మనం మధ్య మధ్యలో కలబెట్టలేదనుకో పల్లీలు ఒకవైపు మాడిపోయి ఇంకోవైపు తెల్లగా పచ్చిగా చండాలంగా ఉంటాయి. సో మనం మధ్యలో మధ్యలో కలబెడుతూ పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఆలోపు మనం చింతపండుని కొంచెం కడుక్కొని వాటర్లో నానబెట్టుకోవాలి. అదిగోండి చూస్తున్నారు కదా, అంత చింతపండుని తీసుకొని కడుక్కొని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు మన పల్లీలు ఫ్రై అయిపోవడానికి రెడీగా ఉన్నాయి. చూసారు కదా, పల్లీలు కలర్ చేంజ్ అయ్యాయి, కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చాయి. బ్లాక్ కలర్లోకి వచ్చాయంటే మాడినట్టు కాదు, బాగా ఫ్రై అయ్యాయి అంతే. బాగా మొత్తం కంప్లీట్గా బ్లా బ్లాక్ కలర్లోకి వస్తే మాడిపోయినట్టు. సో ఇప్పుడు మన పల్లీలు వేగుతున్నాయి. ఇట్లాగే మధ్యలో మధ్యలో కలబెట్టుకుంటూ ఉంటూ పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మధ్యలో మధ్యలో మంచి మంచి టిప్స్ ఇస్తూ ఉంటాను. ఆ టిప్స్ మనకి వంట చేసుకోవడంలో చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు మన పల్లీలు వేగిపోయినాయి కాబట్టి పక్కకు తీసుకుంటున్నాము. మళ్ళీ అదే బాండి పెట్టుకొని దాంట్లో పచ్చి కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. మనం పచ్చిమిర్చి వేసుకున్న వెంటనే ఆయిల్ వేసుకోకూడదు. ఇప్పుడు మనం కడగడం వల్ల పచ్చిమిర్చికి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా అటు ఇటు కలబెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు పచ్చిమిర్చికి అంటుకున్న వాటర్ అంతా పోయినాయి అనని చూస్తే తెలుస్తుంది కదా. అప్పుడు దాంట్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా మంచిది కాదు. సో లైట్గా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని అటు ఇటు కలబెడతా పచ్చిమిర్చి కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు మనం వేపుకుంటూ ఉండాలి. చూసారు కదా, అటు ఇటు కలబెట్టుకుంటూ నేను పచ్చిమిర్చిని అట్లా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి మనకి ఒకవైపు ఫ్రై అయ్యి అని ఫ్రై అయ్యాయి అని అనిపిస్తే దాన్ని ఇంకోవైపు గరిటతో తిప్పుకోవాలి. లేకపోతే అటువైపు మాడిపోయి ఇటువైపు కాలకుండా ఉంటాయి. అదే చూస్తున్నారు కదా, అట్లాగా ఫ్రై అవ్వని వైపు బాండికి ఉండేలాగా తిప్పుకోవాలి. అలా చేసుకుంటూ ఉంటే పచ్చిమిర్చి ఫ్రై అయిపోతాయి. చూసే పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి పల్లీ చట్నీ కాబట్టి చేసుకుంటుంది. పచ్చి కొబ్బరి తీసుకోవాలి. తీసుకున్న పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు మిక్సీకి వేస్తే మెత్తగా గ్రైండ్ అవ్వవు. అండ్ అది కాక మిక్సీ కూడా అట్లా వేసుకోవడం వల్ల మిక్సీ కూడా పాడైపోతుంది. సో నేను ఇప్పుడు దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
చూసారా, వీడియోలో చూసిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నిటినీ మిక్సీలోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఫస్ట్ కొబ్బరిని మాత్రమే మిక్సీ పట్టాలి, లేకపోతే సరిగ్గా జ గ్రైండ్ అవ్వదు. సో ఇప్పుడు దాంట్లో తీసుకున్న మిక్సీ జార్లోకి తీసుకున్న కొబ్బరి ముక్కల్ని గ్రైండ్ చేసాను. చూసారు కదా, మెత్తగా అయింది. ఇప్పుడు దాని తర్వాత మనం ముందే వేయించి పెట్టుకున్న పల్లీలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను వేయించి పెట్టుకున్న పల్లీలన్నిటిని తీసి మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇప్పుడు ఫస్ట్ పల్లీలు ఈ కొబ్బరి పేస్ట్లో పల్లీలు కూడా వేసి మిక్సీ పట్టుకుంటే మొత్తం కంప్లీట్గా పొడిలాగా అవుతుంది.
இணை பூக்கள் ரசித்த.
ఇప్పుడు పచ్చి కొబ్బరి పల్లీలు మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకుంటే ఇట్లా పచ్చి కొబ్బరి వాటర్ లాగా పల్లీలు పొడిలాగా అవుతుంది. సో ఒకదాన్ని మొత్తం కల ఒకసారి మొత్తం కలబెట్టుకొని ముందే ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం జార్లోకి తీసుకున్న తర్వాత జార్లో కొంచెం సాల్ట్, దీని మనం తీసుకున్న పచ్చిమిర్చి చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ముందే చింతపండుని కడిగి నానబెట్టుకున్నాం కదా, కడిగి నానబెట్టుకున్న చింతపండుని కూడా జార్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోయకపోతే మిక్సీ త్వరగా పాడైపోతుంది. మనం దేన్నైనా మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ వేసుకోవాలి. సో ఇప్పుడు మనం మొత్తం మిక్సీ పట్టుకున్నాం, మన చట్నీ రెడీ అయిపోయింది. తాలింపు కోసం ఒక బాండి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆయిల్ కాగే వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, మన తాలింపు వేగిపోయింది. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకు, షుగర్ ఉన్న వాళ్ళు అట్లాంటి వాళ్ళైతే చితగొట్టుకున్న చిన్నుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఆ చిన్నుల్లిపాయలు తినడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి, వెయిట్ వెయిట్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. వెయిట్ లాస్ అవుతారు అండ్ షుగర్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు మన తాలింపు వేగిపోయాక మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని తాలింపులో వేసుకోవాలి. చట్నీ మొత్తాన్ని తాలింపులో వేసుకున్నాక మరీ ఎక్కువ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అలా క్లాక్ వైజ్లో కానీ యాంటీ క్లాక్ వైజ్లో కానీ తిప్పడం వల్ల ఆ వాటర్లో బాగా కలిసిపోతుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.